హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలము మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము, వాగ్దానములు చదువుకొని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవింపబడును. ఆమేన్. చాలా సింపుల్గా చాలా సింపుల్గా దేవుడు వాగ్దానంతో మాట్లాడుతున్నాడు. నీ గంప, నీ పిసుకు పిండి తొట్టి, హల్లెలూయా, దీవించబడును. సింపుల్, చాలా సింపుల్గా సామాన్యంగా దేవుడు తేలిక దీవిస్తానంటున్నాడు. కానీ ఈ దీవెన చాలా శ్రేష్టమైనది, చాలా ప్రాముఖ్యమైనది కూడా. ఎందుకు అంటే మన గృహంలో ఆహారము ఎల్లప్పుడూ ఉండుట, సమృద్ధితో ఉండుట, ఎల్లప్పుడూ ఆహారము నిలవ ఉంచబడుట అనేది అది సామాన్యమైన ఆశీర్వాదము కాదు, సామాన్యమైన దీవెన కాదు. అది ఎంతో ప్రాముఖ్యమైన దీవెనగా దేవుడి ఉదయకాలము మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఒకసారి మనము గమనించామనుకోండి, మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయంలో సారేపతి గ్రామములో ఒక విధవరాలు మనం చూడొచ్చు. ఆ కాలంలో ఆ కరువుతో, భయంకరమైన కరువుతో బాధపడుతున్న ఆ దేశంలో, లేకపోతే ఆ ప్రాంతంలో ఎలియా వచ్చి ఆ విధవరాలతో మాట్లాడుతూ ఈ మాట మాట్లాడుతున్నాడు. పద్నాలుగో వచనంలో, భూమి మీద వర్షము, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని. ఆమేన్. ఆమె ఏమనుకుంటుందంటే, అంతకుముందు వచనాన్ని మనం గమనిస్తే, కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, అది నేను ఆ పిండితో ఒక రొట్టెనో రెండు రొట్టెలో చేసుకొని నేను నా కుమారుడు తిని అటు తర్వాత చనిపోదాము అనే ఆలోచన కలిగి ఉంది, తలంపు కలిగి ఉంది. ఆ సమయంలో దేవుడు దైవజనుణ్ణి తన దగ్గరకు పంపించాడు. ఆమేన్. ఇక్కడ దైవజనుడు వచ్చింది తన కోసమా, తన పోషణ కోసము, తన ఆహారం కోసము దైవజనుణ్ణి దేవుడు ఆ వ్యక్తి దగ్గరికి పంపించాడా? కాదు. దైవజనుని కోసము ఆ సారెపతు విధవరాలు దగ్గరికి దైవజనుడు ఆకలి తీర్చబడటానికి దేవుడు ఆమెను ఎన్నుకోవటం కాదు, కానీ సారెపతు విధవరాలు అలానే వారి కుమారుడు పోషించబడటానికి, ఆకలి తీర్చబడటానికి దేవుడు దైవజనుడు పంపాడు. ఆమేన్. దైవజనుడు మనం గమనిస్తే దైవజనుడు అంటున్న మాట చూడండి, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు. అంటే అది ఒక సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలైనా కానీ ఆ గంపలో ఉన్న పిండి, ఆ తొట్టిలో ఉన్న పిండి, లేకపోతే ఆ బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు వర్షము కురిపించి ఆ వర్షము ద్వారా పంట ఫలించి ఆ పంట చేతికి వచ్చి ఆ పంట తిరిగి మనము ఆ గోధుమలను పట్టించి ఆ గోధుమలను పిండిగా మార్చు వరకు, హల్లెలూయా, వర్షము పడాలా, ఆ వర్షానికి విత్తనాలు జల్లాలా, విత్తనాలు ఎదగాల, విత్తనాలు ఫలించాలా, విత్తనాలను తిరిగి ఏమంటారు ఆ చేర్ ఏమంటారు చెరికి ఆ విత్తనాలను ఏమంటారు గోధుమ పిండిగా మార్చిన తర్వాత ఆ గోధుమ పిండిని ఆహారంగా చేసుకోవచ్చు, అప్పముగానో లేకపోతే రొట్టెగానో తయారు చేసుకోవచ్చు. అది ఎంత కాలం పడుతుందో అంత కాలము వరకు ఏం కాదంట, ఆ తొట్టిలో ఉన్న పిండి అయిపోదు అంటున్నాడు, ఆ బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఉదయకాలం అదే వాగ్దానంతో దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నీ గంపయు నీ పిండి పిసుకు తొండి తొట్టియు దీవింపబడును. హల్లెలూయా. అది సామాన్యమైన ఆశీర్వాదము కాదు, అది సాధారణమైన ఆశీర్వాదము కాదు, అసాధారణమైన ఆశీర్వాదం, అసాధారణమైన దీవెన అది. అంటే నీవు కష్టపడ్డా కష్టపడకపోయినా, నువ్వు ప్రయాసపడ్డా ప్రయాసపడకపోయినా దేవుడు నీ గంపను నీ పిట్టు పిండి పిసుకు తొట్టి దేవుడు దీవించబోతూ ఉన్నాడు, దాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు ఈ ఉదయకాలం. హల్లెలూయా. మనం అందరం ఏం చేస్తాము? మాసానికి ఒకసారి కావాల్సిన ఏమంటారు సరుకులు తెచ్చుకుంటాము కదా, కుటుంబానికి కావాల్సిన ఆ సామాగ్రి తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్నప్పుడు కొంతకాలం కొన్ని కొన్నిసార్లు ఏమైపోతుందంటే మనకి తెలియకుండానే ఆ సామాగ్రి ఏమైపోతుంది, ఆ సరుకులు ఏమైపోతాయి, పూర్తి చేయబడతాయి. ఆ సమయంలో మనకు ఆందోళన చెందుతుంటాం, మరి ఈ మాసమంతా ఎలాగా, మరి పోషణ ఎలాగా, పిల్లలకి ఆహారం ఎలాగా అని మనము ఆలోచిస్తున్న సమయంలో దేవుడి వాగ్దానం ఇస్తున్నాడు, నీ గంప నీ పిసుకు పిట్టు పిసుకు పిండి తొట్టిలో ఉన్న పిండి అది అయిపోదు. హల్లెలూయా. అది ఎన్నడూ అయిపోదు. ఆమేన్. దేవుడు అద్భుతం చేసి నీ కుటుంబాన్ని పోషిస్తాడు. అద్భుతము చేసి నీ కుటుంబానికి కావాల్సిన సమృద్ధినిస్తాడు. కుటుంబానికి కావాల్సిన దేవుడు ఏమంటారు, సమస్తమును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మన దేవుడు యెహోవా ఈరే, ఆయనే సమస్తము చూచుకొను వాడై ఉన్నాడు. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు, వాగ్దానమును బట్టి వందనాలు. మేము నమ్ముతూ ఉన్నాము, ఆనాడు సారేపతి విధవరాలకి నువ్వు చెప్పిన వాక్యము నెరవేర్చిన విధముగా మా జీవితంలో కూడా ప్రభా నువ్వు నెరవేర్చబోతున్నావని నమ్ముతున్నాం. అది మా కుటుంబంలో కూడా నువ్వు నెరవేర్చబోతున్నావు నమ్ముతున్నాం. ఆకలితో అలమటిస్తున్న వారికి ప్రభా నీవు తండ్రి ఆహారం అనుగ్రహించు వాడవు తండ్రి. సింహము పిల్లలేమి కలిగి ఉన్నా కానీ నీ పిల్లలు ఎన్నడు ప్రభా ఆకలి గొనరని ప్రభా కీర్తనకారుడు చెప్తున్న మాట ప్రకారం మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ఈ వాగ్దానం స్థిరపరిచి దీవించమని అడుగుతూ ఈ ఉదయకాలము ప్రభా తండ్రి సోమవారం మొదలుకొని శని ఆదివారము వరకు మా చేతి పనిని మా సమస్తమును ఆశీర్వదించండి, మా ప్రయాణాలు ఆశీర్వదించండి, మా చ మేము చేస్తున్న ఉద్యోగాలను ఆశీర్వదించండి, మా వ్యాపారాలను ఆశీర్వదించండి, మా కుటుంబంలో ఉన్న వారికి అందరికీ కావాల్సిన ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత దయచేయండి. ఏ దినం జన్మదినం చేసుకుంటున్న వారు, వివాహ దినం చేసుకుంటున్న వారి జీవితాలను ఆశీర్వదించండి. ప్రభా నీకే మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.